జై శ్రీమారాయణ జయ శ్రీహన్మాన్ శ్రీశైలదయా పాత్రం దీవత్యాజిగొణార్నవం యేంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం లక్ష్మీనాదసమారంభా నాదయాము అస్మదాచార్య అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం పరంపరానివచ్చామై మరుక్మా వ్యామోహ సైతరాని అస్మద్గురోర్భగవతో అస్దై సింధో రామానుయజయ శరణౌ శరణం ప్రవజ్యే జ్ఞానానందమయం దేవ నిర్మల స్ఫటికా ఆధారం గ్రీవంపాస్మేహే బుద్ధిర్మలమిషోదైర్భయత్వమరోగత అజాడ్యం వాక్కుటత్ంచమరణా ఓం శ్రీ గురుభ్యో నమ హనుమాన్ అస్ట్రాలజీ వీక్షకులందరికీ అనేక మంగళ శాసనములు ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రపారాయణము నీ దెకరల గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలను ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది విద్యారంగంలో వారికి మంచి రాణింపు లభిస్తుంది దాన కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు గతంలో ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి అధికారుల పెద్దల ఆదరాభిమానంలో అందుకుంటారు ఆర్థికంగా బాగుంటుంది పరిహారం ప్రతి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి ప్రయాణాలలో జాగ్రత్త అవసరము అధికారులతో తగాదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి బంధుమిత్రులతో దూరం పెరుగుతుంది శరీరంలో నీరసం పెరుగుతుంది ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మిథున వారికి ఈ వారం మీరు ఇతర విషయాలను అనవసరంగా కల్పించుకోరాదు లేనిచో గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి అందరితో శత్రుత్వం పెరుగుతుంది నిరుత్సాహం అధికమవుతుంది భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది పై అధికారులతో జాగ్రత్తగా మెలగలేను సంతాన పరంగా చికాకులు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కర్కాటక వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడుతుంటాయి బంధుమిత్రులతో సఖ్యత లోపిస్తుంది ఇంటా బయట నిలకడ ఉండదు అనారోగ్యం ఇబ్బందుల పాలు చేస్తుంది జీర్ణకోశ వ్యాధులు వృత్తి ఉద్యోగాలలో ఇబ్బందులు తలెత్తుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు పెరుగుతాయి అనవసరమైన ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి శుభరాశి వారికి ఈ వారం మీరు అన్నింటిలోనూ విజయ పరంపరలను అందుకుంటారు ఇంతకు సమస్యలన్నీ తొలగిపోతాయి వృత్తి వ్యాపారాలలో మేలైన ఫలితాలు లభిస్తాయి అన్ని పనులు సజావుగా కొనసాగుతాయి ధనాదాయం కూడా బాగుంటుంది ఆరోగ్యం ఏర్పడుతుంది పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలి సపారాయణం చేయండి శుభం సదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీకు స్థిర చిత్తత లోపిస్తుంది మానసిక ప్రశాంతత కోల్పోతారు సంతాన పరంగా చికాకులు ఏర్పడతాయి బంధుమిత్రుల సహాయ సహకారం లభించవు అనుకున్న పనులు సకాలంలో పూర్తి కాక ఇబ్బందులు పడతారు ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి తులారాశి వారికి ఈ వారం మీకు బంధుమిత్రులతో విభేదాలు ఏర్పడతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి శారీరక మానసిక రుగ్మతలు కలుగుతాయి ఇతరులపై సదవగాహన లోపిస్తుంది వివేచన జ్ఞానం కోల్పోతారు చీకు చింత అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీకు వాద ప్రతివాదాలలో పోటీలలో విజయం లభిస్తుంది బంధుమిత్రుల సహాయ సహకారం లభిస్తాయి ధనాదాయం బాగుంటుంది ఇతరులకు మేలైన పనులను చేసి అందరూ విప్పుదలను పొందుతారు బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం మీరు ఉత్సాహంగా ఉత్సాహంగా కలుపుతారు పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు స్తోత్రం పఠించండి శుభం తదుపరి ధనస రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది వ్యాపారం కూడా అంతంత మాత్రంగానే కొనసాగుతుంది పరుషంగా మాట్లాడడం తగ్గించుకోవాలి లేనిచో బంధుమిత్రులతో విరోధం ఏర్పడే సూచనలు ఉన్నాయి ప్రభుత్వానికి జరిమానాలు చెల్లించవలసి రావచ్చు ఇతరులపై సదావగాహన లభిస్తుంది విలువైన వస్తువులను పత్రాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మకర రాశివారు ఈ వారం మీకు అనవసరమైన ఆలోచనలు అధికమవుతాయి స్థిరంగా ఒకచోట ఉండలేదు వైద్య ప్రకోపం పెరుగుతుంది కోపము చిరాకు అధికమవుతాయి త్వరగా అలసటకు గురి అవుతుంటారు వేళ తప్పి భోజనం చేయాల్సి వస్తుంది ఇతరుల విషయాలలో తల దూర్చరాదు ఖర్చులు పెరుగుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది పరిహారం ప్రతినిత్యము ఆపద తారక హనుమస్తోత్రం పఠించండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు ఇంట బయట సమస్యలు అధికమవుతాయి అనారోగ్య సూచన ఉంది ఊహించని రీతిలో సమస్యలు చుట్టుముడతాయి ఖర్చులు అధికమవుతాయి ధనాదాయం బాగుంటుంది అధికారుల వలన పనులలో ఆటంకాలు ఏర్పడతాయి మానసిక ప్రశాంతత కోల్పోతారు అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది పరిహారం ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్రనామస్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన వాహనాలను కొట్టారు దీర్ఘకాల రుణాల నుండి బయటపడతారు అనేక మార్గాల ద్వారా ధనాదాయం లభిస్తుంది మనశ్శాంతి సుఖ సంతోషాలు మెండుగా లభిస్తాయి అధికారుల ఆదరాభిమానములను అందుకుంటారు పదోన్నతి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం హనుమాచాలి సపాలైన చేయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేన మహిమహిష గోబ్రాహ్మణ్యభ్య శుభమస్త నిత్యం లోకా సమస్త సుఖినో సర్వే జనా సుఖినో કાયેન વાચા મનસેત્મના વા પ્રકૃત સ્વભા કરો હમીય પરીસ્મય નારાયણ એ સમર્પયા શ્રીમન્નારાયણ એથી સમર્પયા સર્વાં શ્રીકૃષ્ણ અર્પણમસ્ત જય શ્રીમન્નારાયણ સ્વસ્તિ